ఊర్లలో మేము ఒక కన్క్లూజన్ తీసుకొచ్చాకనే పోలీస్ స్టేషన్ అప్పచెప్తాం సార్. ఇప్పటిదాకా నేను ఒక సర్పంచ్ సార్, ఎన్నో విషయాలు చెప్తా.
రోజులు పట్టొద్దు అనేది.
అది ఎందుకు జరిగింది సార్, ఇది ఎందుకు జరిగింది అనే దాని గురించి మనకు క్లారిటీకి రావాలి కదా సార్.
10 నిమిషాలు మాట్లాడి అప్పచెప్తే తప్పలేదు.
ఇక్కడ మిస్టేక్ ఉంటే మమ్మల్ని అనండి సార్, మాది మిస్టేక్ జరిగితే ఖచ్చితంగా ఇగో మీది ఇక్కడ జరిగింది మిస్టేక్, వాళ్ళది కాడ జరిగిందని చెప్తాం. అదే విషయం ఏమైందంటే మైక్ అవసరం లేదు సార్. వాళ్ళు దర్యాప్తు చేసి 2 రోజులు మాట్లాడారు. 2 రోజులు అంటే వాళ్ళే నిర్బంధించారు సార్. వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళు నిర్బంధించాలి. ఎవరు కాపులు ఎవరైతే ఉన్నారో దొంగతనం జరిగిందన్నారు, వాళ్ళు పిలిపించారు, మాట్లాడారు, తోలేసారు, మళ్ళీ పిలిపించుకున్నారు, మాట్లాడుకున్నారు, అటు ఏందో పరిస్థితి మాట్లాడారు. వాళ్ళ దగ్గరికి డైరెక్ట్ కాపుల దగ్గరికి ఎంతమంది పోయారు? ఒకడు నాగల దొంగతనం జరిగింది, ట్రాక్టర్ దొంగతనం జరిగింది, డీజిల్ దొంగతనం జరిగింది, అందరూ పోయినంటే వాళ్ళు కూడా ఏం ఆలోచించారు, ఇదంతా సమస్య అటు తిరిగి ఇటు తిరిగి మా మీద ఊళ్ళో దొంగతనాలు మా దగ్గరకు వస్తున్నాయని వాళ్ళు కూడా ఆలోచించి ఇది ఊరు కాపు అయిపోయారు. ఊరు మీద పెద్ద మనుషులు, ఊరు మీద పెద్ద మనుషులకు ఎవరం పెట్టుకున్నాము మేము, కులం కులం కల్పించి అన్ని దాదాపు 10-15 కులాలు ఉంటే 12 మంది ఊరు మీద పోతారు. ఇలా పెద్ద మనుషుల వ్యవస్థ దేనికోసం? ఎవరైనా అన్యాయం చేస్తే మంచి చెడ్డల కోసం, మా కోసం, జాతరల కోసం అని, మంచి చెడ్డల కోసం అని ఊరు మీద గట్టు పంచాయతీ అయినా సరే ఏదైనా ఉంటే సామరస్యంగా పరిష్కారం. ప్రతిదీ పోలీస్ స్టేషన్ దగ్గర అంటే ఈ కాన్స్టిట్యూషన్ మొత్తం టౌన్లలో దింపాలంటే సాధ్యం కాదు సార్. టౌన్లలో ఇప్పుడు ఖచ్చితంగా ఒక ఫైల్ ఎఫ్ఐఆర్ ఫైల్ అయిందంటే అది కోర్టులకు పోయిందంటే 2 ఏళ్ళకి దగ్గర, 4 ఏళ్ళకి దగ్గర, 10 ఏళ్ళ దాకా కూడా తెగని పంచాయతీలు కూడా ఉన్నాయి సార్. అంటే ఇక్కడ ఏంటంటే మంచిగా చెడ్డ ఎవరికి కూడా దోస్తా కరెక్ట్గా సార్, కొద్దిగా కుడియడం జరుగుతుంది, ఆనే ఓడిపోతుంది పోని అనుకుంటాము, పరిష్కారం జరగాలని కోరుకుంటాం. ఇప్పుడు కూడా ఏం జరిగింది, వాళ్ళు తీసుకొచ్చి ఇలా కప్ప అయిపోయిండ్రు. వీళ్ళేం మాట్లాడారు, మీరు వీళ్ళన్నీ ఆలోచించారు. వీళ్ళకి అంటే అందరికి ఒక రకంగా నాలెడ్జ్ ఉండకపోవచ్చు సార్, ఒక రకంగా ఉండొచ్చు. ఒక ఎట్లా ఉంటుంది, ఒక ఇయర్ వచ్చిన వాళ్ళు షార్ప్ ఉండొచ్చు, ఒక ఇయర్ కొద్దిగా ఇన్కమ్ ఉండొచ్చు. వీళ్ళు ఏమడిగారు, మీ కాపాయన మరి ఓలైతున్నారు, ఆయన జమానత్ చేయనట్టు దాకా వీళ్ళు మాట్లాడారు. అరే నా దగ్గర కావా నా ఆల వర్షన్ ఏంది, నా దగ్గర జీతం ఉంచుకున్నా నేనే 1 లక్ష 2 లక్షల రూపాయలు మీదికి ఇచ్చిన నేనే జమానత్ చేయాలి. రేపు పొద్దున తప్పు చేస్తే వాడికి లక్షలు 50,000, ఈ దొంగతనం చేసిన ఆయన్ని డీజిల్ ఒకటి కర్రలు ఒకటి ఇవన్నీ లెక్క చేస్తారు, 50,000 రూపాయలు 1,00,000 రూపాయలు మళ్ళీ అడిగితే వీడు తప్పు చేసినందుకు ఇంత పనిష్మెంట్, దొంగతనం జమానత్ దండు చేస్తారు. ఈ దండు కూడా మళ్ళీ నేనే కాపాయలు కట్టాలా, ఇదంతా నేను ఎట్లా కట్టాలా, నేను ఇచ్చిన 2 లక్షలకి ఇవే మునిగిపోతున్నా, మీరు దండు వేస్తే నేను ఇవేడికెళ్ళి కట్టాలని ఆల వర్షం. అయితే ఇది ఏం జరిగింది, మీరే జమానత్ ఇస్తారు, మీరే ఊరు మీద పేపర్, అసలు ఈ పేపర్లో ఓలేపించారు అనేది పంచారు. ఇప్పుడు మీ దాకా ఇంత పెద్ద ఇష్యూ ఏంది, ఇట్లా పేపర్లు వచ్చింది,
పేపర్ లేకుండా మాకు తెలియదా?
ఇంత పెద్ద ఇష్యూ రాకపోతుంది సార్. అంటే
ఎందుకయ్యా పేపర్ లేకుండా ఎవరు చెప్తారు? మీ ఊళ్ళో మీరే చెప్తారు.
మీ చేయూత మీరు ప్రజలలో స్టార్ట్ అయింది. ఇదే సర్పంచ్, ఇప్పుడున్న ప్రజెంట్ సర్పంచ్ గంగారెడ్డి గారే చలో వీడికి ఎంక్వైరీ చేసుకొని మాట్లాడుకొని చేసుకున్నాం అంటే మనిషికి బైక్ 100 200 గుర్తినామా బాగా జరిగింది, దొరకలేదు. మా విలేజ్ వ్యక్తి కొంత దొరికింది. అవు అవును,
ప్రతి ఊర్లో నలుగురు పెట్టలేం కదా, మీలాంటి వాళ్ళు మాకు పని చేస్తే మాకు సపోర్ట్ ఉంటుందని చెప్తాం. చెప్పినంత మాత్రాన మీరు 4 రోజులు 2 రోజులు 3 రోజులు బంధించడం ఎక్కడిది? మరి బంధించలే కదా, బంధించలే కదా ఇది.
బంధించాలి ఎవరు సార్ మీరు?
బంధించొద్దని కదా చెప్పేది.
పంచాయతీ
ఆ.
బంధించడం
ఆయన మాట్లాడిన తర్వాత ప్రాబ్లం ఏందో
మెల్లగా వస్తుంది.
చెప్పు నువ్వు ఫస్ట్, నీ ఫస్ట్ కాదు చెప్దాం, నీదే ఫస్ట్ కానీ చెప్పు చెప్పు చెప్పు.
వచ్చి విచారణ చేసి ఏమని పైకి ఒక 100-200 వసూలు చేసి సీసీ కెమెరాలు పెట్టించండి, మీ ఊర్లో దొంగతనాలు బాగా జరుగుతున్నాయి కదా.
గవర్నమెంట్ రిపోర్ట్ చేస్తామా, దాన్ని పని చేయించుకుంటాం. ఊరుకు నీళ్లు రావట్లేదు, దానికి మనమేనా చేయగలుగుతామా? లేదంటే ఆ శాఖ ఇరిగేషన్ శాఖ, నీటిపారుదల శాఖకు పోయి అప్లై చేసుకుంటే కలెక్టర్ గారి పర్మిషన్ తీసుకుని అలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలి మీరు. కానీ ఈ అన్ని మా హక్కులు, మాకు అన్ని హక్కులు ఉంటే మీకు సర్పంచ్ ఉన్నాడు కదా, మీకు సర్పంచ్ మీరు ఎన్నుకుంటారు కదా, మీ సర్పంచ్ వార్డు మెంబర్లు మీరే కదా ఎన్నుకున్నది. మీరు ఓటేస్తేనే వార్డు మెంబర్లు సర్పంచ్లు ఎన్నికవుతున్నారు. మరి ఆ సర్పంచ్ అని ఉంటే సర్పంచ్ చెప్తే సర్పంచ్ మాకు రిపోర్ట్ చేస్తాడు, సార్ మా ఊళ్ళో ఈ ప్రాబ్లం ఉందని చెప్తాడు. అవునయ్యా, సర్పంచ్ అయితే సర్పంచ్ దొంగతనము తెగ్గొట్టడానికి కదా.
ఒక్క మాట సార్. అయితే ఏమైంది అంటే ఇది ఎక్కడ ఇష్యూ జరిగింది, ఊరు మీదకి పంచాయతీ ఎందుకోసం వచ్చింది, మరి పంచాయతీ ఊరి మీద దీన్ని ఏ ఒక్కరోజు ఆపాల్సి వచ్చిందంటే ఆ ఒక్కరోజు 3 రోజులు
ఒక రోజు కాదు, 3 రోజులు ఆపాము. 10వ తారీఖు నాడు
సార్ సార్ దాని క్లారిఫికేషన్ నేను ఇస్తాను సార్, నేను క్లారిఫికేషన్ ఇస్తాను. యాక్చువల్గా ఆయన దొరికిన 10 రోజుల క్రితం ఏదైతే జరిగిందో ఒక 2 రోజులు 1-2 రోజుల విచారణలో ఎవరైతే జరిగినటువంటి ఆ దొంగతనం ఎవరైతే జరిగిందో వాళ్ళ వాళ్ళ పర్యవేక్షణలోనే ఇన్స్పెక్షన్ జరుగుతున్నది. What is what అనే సంగతి. అయితే వాళ్ళు కూడా వాళ్ళ తప్పు కూడా ఏం జరిగిందనంటే తప్పు అనేది కాకుండా వాళ్ళు ఈయన అడిగినారు, అరే నువ్వు దొంగతనం చేసినావు, సామాన్ తీసుకొని పడేసినావు, నీ ఎమ్మట ఎవరెవరు ఉన్నారు ఫస్ట్ నువ్వు వాళ్ళని చెప్పు, నిన్ను వదిలిపెడతాం.
అది నువ్వు కాదు కదా అడగాల్సింది, అడగాల్సింది నువ్వు కాదు కదా.
ఒక్క నిమిషం, మేము కాదు సార్, ఇది ఎవరైతే మా ఊరి మీద ఇప్పుడు ఊరి మీద పెద్ద మనుషులు అంటే కేసు ఫైల్ అయిందని అనుకో, ఇది ఖచ్చితంగా ఊర్లే గొడవలకు దారితీస్తుంది.
అది
సార్ మీరు
.
కదా. ఏంటంటే నిర్బంధించడం రోజులకు రోజులు కాదు, గంట కూడా నిర్బంధించడానికి లేదు. మీరు విచారణ అడిగి మాకు అప్ప చెప్తే మా డ్యూటీ కదా. ఎఫ్ఐఆర్ చేస్తాము, దర్యాప్తు చేస్తాము, అరెస్ట్ చేస్తాము, జైల్లో పెడతాము, శిక్ష కూడా వేయించేస్తాము. ఆ డ్యూటీ ఉంది కదా మాది.
ఒక్కసారి ఒక్కసారి మీరు కూడా కొంచెం కోపం రాదు, మీరు కూడా పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్ళు కాబట్టి ఒక్కసారి మన ఊర్లో ఎట్లుంటుంది సార్ సమస్య, మీరు ఒక్కసారి ఆలోచించుకుని ఒక్క పోలీస్ అధికారి కాకుండా అంటారు సార్.
నువ్వు అట్లా ఎస్ నువ్వు అన్నావు కదా, నువ్వు అట్లా కాదా, నువ్వు చెప్పి ఇంతకుముందు మేము కూడా చెప్పిండు కదా, మేమే చెప్తున్నాం కదా, ప్రతి ఊర్లో ఎండాకాలం సీజన్లోనైతే ప్రతి ఊర్లో తిరుగుతారు.
మీరు ఒక్కసారి ఇట్లా ఒక్కసారి మాట్లాడండి సార్.
మా ఊర్లో వచ్చి మా ఒక్కరితో ఇద్దరితో కాదు, అందరు బయట పడుకుంటారు, ఆడవాళ్ళతో పుస్తలు ఎత్తుకపోతారు, తాళాలు బల కొడతారు. ఇప్పుడు మేము సంక్రాంతికి ఆల్రెడీ మేము కన్వాసింగ్ కూడా చేస్తున్నాం. సంక్రాంతి పండుగ వచ్చింది, చాలా మంది తల్లిగారింటికి అత్తగారింటికి ఇట్లా ఊర్లలోకి వెళ్తారు, తాళాలు వేస్తారు. ఆ తాళాలు వేసినప్పుడు జాగ్రత్త, బంగారం ఇంట్లో పెట్టుకోకండి, ఇట్లాంటి జాగ్రత్తల గురించి చెప్పేటోళ్ళమే మేము.
అట్లా జాగ్రత్త వహించి మేము ముగ్గురిని పట్టించినాం సార్.
పట్టిస్తా
ముగ్గురం పట్టించినాం సార్.
మేమే ఎక్కించినాం సార్.
ముగ్గురు కాదయ్యా, ముగ్గురు కాదు, నీది నిర్బంధించి విచారణ చేసి శిక్ష వేసేది కాదు, అది వేయొద్దు.
యాదగిరి గౌడ్ సార్ ఇప్పటికి మీరు ఫోన్ కలపండి సార్. అప్పుడు చేయలేం కదా, ఇప్పుడు కూడా చేస్తలేం అంటలేం కదా సార్.
సార్ సార్ నిర్బంధించలేం సార్.
నిర్బంధించకుండా ఏంది? రెండు రోజులు ఎట్లా పెడతారు మీరు?
సార్ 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 మేము ఆ రోజు ఆ దొంగనాలు పట్టించారు సార్.
రెండు రోజులు ఎట్లా పెడతారు?
గురుడు కాపు పంచ పట్టి
వెంటనే పట్టించగానే వెంటనే ఓ ఆటో ఎక్కియాలి, ఇద్దరు మనుషులు రావాలి, ఇద్దరు పిల్లలు చదువుకున్న పిల్లలు నుంచి అరే కోర్రా పోయి పోలీసులు అప్పచెప్పి సార్కి అప్పచెప్పి రాకుండా అంటే కథం, మీ పని అయిపోతుంది.
ఆ సర్పంచ్ పట్టించింది కదా సార్ మాకు.
అవునయ్యా, ఎవరైనా మీ దగ్గర సర్పంచ్ అయినా నువ్వైనా ఎవరైనా, నేను ఇప్పుడు చెప్పినా కదా, పోలీసు వాళ్ళకి 24 గంటల కంటే ఎక్కువ రోజులు ఎక్కువ గంటలు ఉంచుకోవడానికి అధికారం లేదు.
అవును సార్, మేమే సార్.
మీరు రోజులకు రోజులు ఎట్లా నిర్బంధిస్తారు?
అలా
సార్ సర్పంచ్ హోదాలు మరి మీకే పట్టేదా సార్? మాకెందుకు పట్టించింది సార్? సర్పంచ్ హోదాలు ఇప్పుడు ఆయన
మీకు పట్టిస్తే నువ్వు నిన్న రోజులు ఇష్టం రోజులు ఉంచుకుంటావా?
ఆయన కొట్టడానికి తీయలేదు సార్.
నీకు నీకు గౌరవం ఇచ్చి నీ కమిటీకి గౌరవం ఇచ్చి పట్టించిండ్రు. నువ్వు 3 రోజులు పెట్టుకుంటావా, 10 రోజులు పెట్టుకుంటావా?
ఆయన కాబట్టి రమ్మని సేటు రమ్మంటే ఆయన రాలేదా వారు?
అవును, నువ్వు నాకు అప్పచెప్పు కదా, నాకు అప్పచెప్తే అయిపోయాయి కదా, నీ పని అయిపోయా. నీకు అప్పచెప్పినప్పుడు ఇది మేం కాదు చేయాల్సింది, మా బాధ్యత కాదు, కాదయ్యా, మా కమిటీ బాధ్యత కాదు, మాది ఏమైనా అభివృద్ధి కమిటీ, పోలీసులకు అప్పచెప్తే పోలీసులు చూసుకుంటారు అని పోలీసులకు అప్పచెప్తే అయిపోతుంది కదా.
ఒక వ్యక్తి నేరం చేశాడనే ఒక అభియోగంతో అతన్ని విలేజ్లో బంధించినారనే ఒక అలిగేషన్ మీద మా దగ్గర కేసు చేయడం జరిగింది నిన్న. దాంట్లో దర్యాప్తులో భాగంగా మేము దర్యాప్తులో ఉండగా ఈరోజు వాళ్ళ గ్రామస్తులంతా, VDC సభ్యులు, తర్వాత గ్రామస్తులంతా మా దగ్గరకు వచ్చి మాకు మేము నిర్బంధించలేదు అనే ఒక వర్షన్ చెప్పడానికి రావడం జరిగింది. అయితే మేము వాళ్ళకి చెప్పిన వర్షన్ ఏంటంటే, నిర్బంధించి చట్టాన్ని చేతిలో తీసుకోవడానికి వీల్లేదు. VDC అనేది ఒక గ్రామ అభివృద్ధికి తోడ్పడాలి కానీ చట్టాన్ని చేతిలో తీసుకొని దర్యాప్తు చేసే విధంగా, నిర్బంధించే విధంగా, అతనికి శిక్ష అమలు పరిచి అతనికి దండుగ వేసే విధంగా ఉండకూడదనే విషయము మనం చెప్పడం జరిగింది. ఎవరైతే ఈ విధంగా నిర్బంధిస్తారో, నిర్బంధించిన వాళ్ళ మీద కేసులు అవుతాయి. ఆ తప్పు మీరు చేయకూడదు, ఆ శిక్ష మీరు అనుభవించకూడదు అనేది మా ఉద్దేశం. అదే ఈరోజు వీళ్ళందరికీ గ్రామస్తులు చెప్పడం జరిగింది. తర్వాత దండుగలు వేసినా కానీ, దండుగలు వేయడం అంటే అది శిక్ష అమలు చేయడం. శిక్ష అమలు చేయడం అంటే దానికి జ్యుడిషియరీ డిపార్ట్మెంట్ ఉంది. పోలీస్ డిపార్ట్మెంట్ ఎంక్వైరీ చేసి జ్యుడిషియరీకి అప్పచెప్తే జ్యుడిషియరీ వాళ్ళు దానికి శిక్ష ఏ విధంగా వేయాలనేది దాని యొక్క కేసు యొక్క మెరిట్స్ని బట్టి చేస్తారు. అలాంటిది మీరు గ్రామస్తులు చేయకూడదు. పోలీసుల డ్యూటీలు మీరే చేసి చట్టాన్ని చేతిలో తీసుకోకూడదు. శిక్షలు వేసి మీరే చట్టాన్ని చేతిలో తీసుకోవద్దు. అలా ఎవరైతే చేస్తారో వాళ్ళకు శిక్ష పడుతుంది. మీరు ఒక నేరస్తుని పట్టుకొని మాకు అప్పచెప్పాల్సింది పోయి మీరే ఒక నేరస్తులు ఎందుకు అవుతారు అన్న విషయమే ఈరోజు వాళ్ళకి అవగాహన కల్పించడం జరిగింది. దీంట్లో పూర్తిగా దర్యాప్తు చేయడం జరుగుతుంది.